శ్రీకృష్ణుడు ఆఖరిసారిగా వేణుగానం ఎప్పుడు చేశాడో మీకు తెలుసా? శ్రీకృష్ణుడు బృందావనాన్ని విడిచిపెట్టి ద్వారకకు వెళ్లి ఉంటాడు. కానీ బృందావనంలోనే శ్రీకృష్ణుడి ఊహల్లో రాధాదేవి తన జీవితమంతా గడిపేస్తుంది. రాధాదేవి జీవితంలో ఆఖరి ఘడియలు వచ్చాయని ఒక్కసారి శ్రీకృష్ణుడు చూడాలని కుతూహలంతో ద్వారకకు వెళ్లి శ్రీకృష్ణుడిని కలుస్తుంది. కొన్ని రోజులు కృష్ణుడికి సేవ చేసుకున్న తర్వాత ద్వారకని విడిచిపెట్టి రాధాదేవి వెళ్లిపోతుంది. రాధాదేవి దేహం విడిచే సమయం ఆసన్నమైంది అని తెలుసుకున్న కృష్ణుడు రాధని వెతుక్కుంటూ వెళ్తాడు. అలా రాధ దగ్గరికి వెళ్లిన కృష్ణుడు, నీ కోసం ఆఖరిసారిగా ఏం చేయగలను రాధా అని అడుగుతాడు. అప్పుడు రాధ, నా కోసం ఒక్కసారి మధురమైన నీ వేణుగానాన్ని వినిపించవా కృష్ణ అని అడుగుతుంది. దాంతో శ్రీకృష్ణుడు తన వేణువుని తీసి బృందావనంలో గడిపిన రోజులన్నీ కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యేలాగా మధుర గానం చేస్తూ ఉంటాడు. రాధాదేవి కన్ను మూసేంత వరకు ఆ గానం ఆపకుండా చేస్తూ ఉంటాడు. రాధ చనిపోయిన తర్వాత ఆ క్షణం నుంచి ఇంకెప్పటికీ వేణువుని ముట్టుకోనని నిర్ణయించుకొని శ్రీకృష్ణుడు తన వేణువుని విరిచి పడేస్తాడు. రాధాకృష్ణుల ప్రేమ అంటే అలా ఉంటుంది. మరి మీలో రాధాకృష్ణ అంటే ఎంతమందికి ఇష్టం? కామెంట్స్ రూపంలో తెలియచేయండి.